అందరికీ నమస్కారం అండి. శివరాత్రి రోజు శివపురాణం చదివితే కోట్ల ఫలితం కలుగుతుందని, శివుడు లింగ రూపంలో ఉద్భవించిన పవిత్రమైన రోజు మహాశివరాత్రిగా పురాణాలు పేర్కొన్నాయి. పరమేశ్వరుడు మహిమలను కూడా శివపురాణంలో తెలియజేస్తున్నాయి. కాబట్టి మహాశివరాత్రి నాడు శివపురాన్ని చదివితే ముక్తి లభిస్తుందని పురాతన పండితులు పేర్కొంటున్నారు. శివపార్వతుల గురించి తెలిపే ఈ పవిత్ర గ్రంథాన్ని చదివిన వారికి, విన్న వారికి పుణ్యం కలుగుతుందట. శివరాత్రి పండుగను హిందువులు ఏటా జరుపుకుంటారు. తెలుగు నెలల ప్రకారం మాఘమాసంలోని బహుళ పక్ష 13వ రోజును మహాశివరాత్రిగా పరిగణించి ప్రత్యేకంగా శివారాధన చేస్తారు. ఈ రోజునే శివుడు లింగ రూపంలో ఉద్భవించినట్లు పురాణాలు ఘోషిస్తున్నాయి. అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా ఈ రోజే జరిగిందని నమ్ముతారు. అంటే సతీదేవి అగ్నిప్రవేశం తర్వాత హిమవంతుని కుమార్తె పార్వతిగా జన్మించింది. ఆ తర్వాత శివుని కోసం ఘోర తపస్సు చేసి భర్తగా పొందింది. శివరాత్రి రోజే వేకువనే నిద్రలేచి తలస్నానం చేసి శివుడికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, బిల్వపత్రాలు, పార్వతీదేవికి ఎరుపు జాకెట్టు, గాజులు సమర్పించాలి. శివపురాణం ప్రాశస్త్యానికి శౌనకాది మునులకు సూత మహర్షి తెలియజేస్తున్నట్లు అథర్వణ వేదంలో తెలియజేశారు. ఈ గ్రంథాన్ని చదివేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలని ఆయన తెలిపారు. శివపురాణంలోని నియమాల ప్రకారం ఈశ్వరుడిని పూజిస్తే భక్తులను అనుగ్రహిస్తాడని పేర్కొన్నారు. అతిథులను ఆహ్వానించి మంచి గడియల్లోనే దీన్ని చదవడం ప్రారంభించాలి. అలాగే పరిశుభ్రమైన పవిత్రమైన ప్రదేశంలోనే కూర్చోవాలి. పూజగది లేదా ఇంట్లోని ఓ ప్రదేశాన్ని ఆవు పేడతో శుద్ధి చేసి అక్కడ చదవాలి. శివలింగం పక్కనే గాని శివాలయంలో అయితే మరీ మంచిది. ముందు విఘ్నేశ్వరుని పూజించాలి. కథ చెప్పేవారు ఉత్తరముఖంగా కూర్చొని ఉండాలి. వినేవారు తూర్పునకు ముఖం ఉంచి ఆసీనులు కావాలి. విన్నవారికి వచ్చే సందేహాలను ఖచ్చితంగా నివృత్తి చేయాలి. నిర్మలమైన మనసుతో కథ వినాలి. శివుని ఎందే మనసు లగ్నం చేసి కథ వింటే పరమేశ్వరుని అనుగ్రహం పొందుతాము. తమ స్తోమత తగినట్లు దానం చేయాలి. కథ వింటున్నప్పుడు ఓం నమఃశివాయ మంత్రాన్ని చెప్పుకోవాలి. శివపురాణం చదివేవారు, విన్నవాళ్ళు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. పురాణం పూర్తయినంత వరకు నేలపై పవలించి కేవలం పండ్లు మాత్రమే స్వీకరించాలి. కథ పూర్తయిన తర్వాతే స్వాతికాహారాన్ని భుజించాలి. పురాణం పూర్తయిన తర్వాత ఉద్వాసన పలకాలి. బ్రాహ్మణులకు కథ చదివిన వారికి దానం చెయ్యాలి. శివరాత్రి మరుసటి రోజు హోమం నిర్వహించాలి. ఆవు నెయ్యి మాత్రమే దీనికి ఉపయోగించాలి. రుద్రరహిత లేదా గాయత్రి మంత్రం పఠిస్తూ హోమం కొనసాగించాలి. ఈ విధంగా మనము శివరాత్రి రోజు శివపురాణం చదివి తర్వాత రోజు హోమం జరిపినట్లయితే శివపార్వతుల సంపూర్ణ కరుణా కటాక్షాలు మన మీద ఉంటాయి. అందరికీ మంచి జరుగుతుందని కోరుకుందాము.